Hi friends, welcome back to our channel Manu official. ఈరోజు అయితే మేము కరీంనగర్కి వెళ్తున్నాం. వ్యూ అయితే చూడండి, చాలా బాగుంది. ఎక్కడెక్కడికి వెళ్ళామో అన్నీ చూపిస్తా, చూసి ఎంజాయ్ చేయండి వ్యూను. డ్యామ్ అయితే చూడండి. చాలా అంటే చాలా బాగుంది. డ్యామ్కి అయితే వెళ్తున్నాం. నాకైతే వాటర్ అంటే చాలా భయం. వాటిని చూడంగానే భయం వేసింది. చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయో. అది ఎక్కి చూస్తే మాత్రం కరీంనగర్ అయితే అంతా కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. మా అయాన్షు వాటర్ వాటర్ అని అంటుండు. వానికైతే చాలా అంటే చాలా నచ్చింది. ఊరికే వాటర్ని చూపిస్తుండు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ దింపితే మళ్ళీ వాటరే చూస్తా అని ఎలా చూస్తుండో. ఎక్కియాలంట అది. చూడండి, చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిండు వాటర్ని చూసుకుంటూ. అక్కడి నుంచి వెళ్తుంటే ఏడ్చిండు అద్దు అని. అయినా వెళ్ళాలి కదా, వెళ్తున్నాం మళ్ళీ. జింకల పార్క్ కరీంనగర్లో. లోపల అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఫుల్ నచ్చింది. చాలా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేసా, కానీ ఏవో అట్లా కొన్ని కొన్ని ఉన్నాయి. అయినా కూడా చాలా బాగుంది. స్కూల్ పిల్లలు వచ్చారు. అయాన్ష్ ఉయ్యాల ఊగుతుండు. మళ్ళీ ఎక్కియాలంట.
ఇది ఎక్కితే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ కూర్చుండు దాని మీద. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిండు, నవ్వుతుండు తిప్పుతుంటే. దించితే మాత్రం ఏడుపే ఇక. అక్కడ ఏం లేవు ఫ్రెండ్స్, జింకలు, కుందేలు, నెమలిలు, ర్యాబిట్, రామచిలకలు ఇవే ఉన్నాయి, ఏం లేవు. అయినా చూడనీకైతే చాలా బాగుంది, చాలా నచ్చింది ప్లేస్. వాటిని చూస్తూ చూపిస్తుండు. మళ్ళీ అక్కడికే జింకల కాడికి పోదాం పోదామని అక్కడికే చూపిస్తుండు. కోసేపు అలా ఆడుకున్నాం పార్కులో. అక్కడికే పోదామని చూపిస్తాండు. నేను వస్తున్నా అని ఉరుకుతుండు. అయ్యో కింద పడ్డాడు. చేతికైతే అస్సలు దొరకడు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో వ్యూ అయితే, చాలా అంటే చాలా బాగుంది. వీనికైతే బాగా నచ్చింది ఈ ప్లేసు. అది చీమ కోళ్ళేమో అంటారు అనుకుంటా, నాకు తెలీదు. కుందేలు చూడండి ఫ్రెండ్స్, ర్యాబిట్ క్యారెట్ తింటున్నాయి. నెమలి ఇవే ఉన్నాయి అందులో. White rabbit, black colour rabbit మంచిగా పడుకుంది. అన్నేమో ఫుడ్ తింటుంటే అదొక్కటేమో పక్కకొచ్చి మంచిగా పడుకుంది. ఇవి బ్లాక్ పావురాలు, రామచిలుకలు కొన్నే ఉన్నాయి అసలు.
వాటి దగ్గరికే పోతాడంట. నా చేతులు అయితే అస్సలు ఆగట్లేదు. ఇవి వైట్ పావురాలు చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. కోడి నెమలి చూడండి ఎంత మంచిగా ఉంది. కానీ అది ఇట్లా నెమలి పింఛం ఇప్పితే మాత్రం సూపర్ ఉండు, కానీ బ్యాడ్ లక్. అది వర్షం వచ్చినప్పుడే డ్యాన్స్ చేస్తూ ఇప్పుతూ ఉంటుంది. ఇదైతే నాకు తెలియదు, ఇది ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. కానీ బాగుంది చూడడానికి. మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నాం. అప్పుడేమో డ్యామ్ దగ్గర నుంచి వెళ్ళాం. ఇది కొత్తగా పడింది, కేబుల్ బ్రిడ్జ్ అంటారు దీన్ని. ఇంటికి వెళ్ళేటప్పుడైతే ఇట్లా వెళ్తున్నాం. డ్యామ్ అయితే అక్కడుంది. మధ్యలో ఆపైతే ఐస్ క్రీమ్ తిన్నాం. అయాన్ష్ మేము తీసుకుంటామని అస్సలే ఇస్తలేడు మాకైతే, తింటుండు వాడే.
ఏం తింటాను? ఐస్ క్రీమ్ తింటానవా? తిను తిను, ఐస్ క్రీమ్ తిను.
కదా. ఇదైతే బటర్ఫ్లై స్టాచ్యూ అంటారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ my channel.